హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఇంకా ఫెస్టివల్ కలెక్షన్ మొత్తం కూడా మీకు మంచి మంచి స్పెషల్ కలెక్షన్ అందించాను. సో అంతేకాకుండా మీరు మామి చూపించిన అదే నమ్మకంతో, అదే ఆదరణతో ఇప్పుడు ఈ సీజన్ కి ముఖ్యంగా మీకు కావాల్సింది నెక్స్ట్ రంజాన్ వస్తుంది, హెవీ ఫెస్టివల్, హెవీ వర్క్స్, అంతేకాకుండా మ్యారేజ్ సీజన్ ఉంది. సో అందుకని ఈ రోజు నుంచి మీకు ప్రతి అప్డేట్ కూడా చాలా స్పెషల్ గా ఇస్తాను. సో ఒకరోజు కంప్లీట్ గా వీవింగ్స్, ఒకరోజు కంప్లీట్ గా వర్క్స్, ఒకరోజు కంప్లీట్ గా డైలీ వేర్స్, ఇట్లా ప్రతిదీ కూడా ప్రతి రోజు మీకు ఖచ్చితంగా అప్డేట్ జరుగుతుంది. మంచి ప్రైసెస్ లో మంచి వెరైటీస్ దొరుకుతాయి. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. Surat and Bombay discount store మన షాప్ పేరు. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. కంప్లీట్ గా గ్రౌండ్ ఫ్లోర్ అంతా శారీస్, కంప్లీట్ గా ఫస్ట్ ఫ్లోర్ అంతా టాప్ సెక్షన్. సో ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ రోజు అయితే ఒక మంచి అదిరిపోయే స్పెషల్ డిజైన్స్ అండి, న్యూ క్యాటలాగ్స్ అయితే లాంచ్ చేశాను. ఆ ఐటమ్ ఎలా ఉంటుందో వీడియోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
So చూడండి, ఫస్ట్ బెస్ట్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు, కిర్రాకు ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం ఈ ఖచ్చితంగా మీ స్టాక్ లో కలపండి. చాలా చాలా స్పెషల్ ఐటమ్. సో దీంట్లో అసలు స్పెషాలిటీ ఏంటి చెప్తా చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా బీట్స్ వర్క్ వస్తుందండి. మంచి ఫ్లవర్ తో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. స్పెషల్ కలర్ మ్యాచింగ్ గురించి మనం మాట్లాడాలి. చూడండి, స్పెషల్ కలర్ మ్యాచింగ్ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ తో special colour matching. Colour matching మామూలుగా ఉండదు, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి. సో ఇట్లా వేస్తాను చక్కగా మీకు బ్లౌజ్ ఏం కలర్స్ మ్యాచింగ్ తో ఉన్నాయి కూడా మీకు అర్థమైపోతుంది. చాలా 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 స్పెషల్ శారీస్, మంచి బాక్స్ ప్యాకింగ్ తో చూడండి. ఆరెంజ్ కలర్ చూడండి, ఎంత సూపర్ గా ఉందో. మొత్తం కంప్లీట్ గా కాంట్రాస్ట్, చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. సో ఈ రోజు మీకోసం ఒక special offer price colour matching. So అదే చెప్తున్నాను, డిఫరెంట్ వెరైటీ కావాలి, కొత్త మోడల్స్ కావాలి, కొత్త కాన్సెప్ట్ కావాలి, సో మార్కెట్ లో ఎక్కడ దొరకని కొత్త వెరైటీస్ కావాలి. సో ఖచ్చితంగా ఎంత వరకు అవకాశం ఉంటే అంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు మార్కెట్ తో సంబంధం లేకుండా చాలా స్పెషల్ డిజైన్స్ ఖచ్చితంగా నేనైతే అందిస్తాను. సో అంతేకాకుండా the best designs కాకుండా the best prices కూడా మీకు ఖచ్చితంగా మన స్టోర్ లో దొరుకుతాయి. చూడండి, సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అయితే మంచి పేస్టల్ మ్యాచింగ్ చూసారా, మంచి పేస్టల్ మ్యాచింగ్. జస్ట్ నేను మీకు అందిస్తున్న ఈ రోజు ఎక్సలెంట్ స్పెషల్ ప్రైస్. ప్రైస్ వింటే మాత్రం ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వస్తారు. అలాంటి స్పెషల్ ప్రైస్ మీకోసం రెడీ చేస్తే just five thirty nine rupees మాత్రమే.
One
ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఈ అద్భుతాన్ని మీ ముందైతే పెట్టేశాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అంతేకాకుండా ఈ రోజు వీడియోలో ఉన్న అన్ని కూడా అద్భుతాలే. సో అవి ఒక్కొక్కటిగా చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ లో అయితే ఇప్పుడు నేను చూపించిపోయే ఐటమ్ చూస్తే గనక వాహ్ వావ్ అన్న వావ్ అంటారు. సో ఎందుకంటే అట్లాంటి ఐటము అట్లాంటి స్పెషల్ ధర కూడా ఇస్తాను. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ప్యూర్ స్పేస్ మీద వస్తుందండి. సో ప్యూర్ స్పేస్ మీద వర్క్ చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా అవాక్ అయిపోతారు. సో వర్క్ చూస్తే అవాక్ అవుతారు, అది ఓకే, అది రెగ్యులర్ గా మన దగ్గర మోడల్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. కానీ ఇప్పుడు ఎంత హెవీ వర్క్ చూపించి నేను చెప్పే ప్రైస్ వింటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ డే మా షాప్ లో ఉంటారు. అట్లాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తా చూడండి. శారీ చూడండి, కంప్లీట్ గా ఫుల్ జరీ వర్క్ వస్తుంది. బోర్డర్ అంతా చూడండి ఫుల్ హెవీ అన్నమాట. కొంచెం పికాక్ చూడండి, మల్టీ కలర్ పికాక్, ఎంత శారీ అంతా ఫుల్ హెవీగా ఉందో. సో శారీ అంతా కంటిన్యూగా వస్తుందండి, మల్టీ కలర్ పికాక్, అస్సలు గ్యాప్ లేకుండా ఇంచు ఇంచు కూడా గ్యాప్ లేకుండా కుమ్మేశాడు వర్క్ అంతే ఇక. సో చూడండి స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది, మామూలుగా ఉంటుంది. చెప్పే కదా నేను ప్రైస్ చెప్పిన తర్వాత అస్సలు ఆలస్యం చేయకుండా పరిగెత్తుకుంటూ వస్తారు మాస్టర్కి. అట్లాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తాను. బ్లౌజ్ చూడండి ఫుల్లీ స్పెషల్ అనమాట, కంప్లీట్ గా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కలర్స్ కాంబినేషన్ చూడండి, ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి. మీరు ఎంత డార్క్ మ్యాచింగ్ కోరుకుంటే అంత డార్క్ మ్యాచింగ్ అనమాట. సో ఈ కలర్స్ కి ఈ సీజన్ లో మీ దగ్గర లేకపోతే ఎలాగండి? అసలే మ్యారేజ్ సీజన్ వచ్చేస్తుంది, అసలే ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది. సో మరి ఈ కలర్స్ ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలి. సిక్స్ కలర్స్ కాంబినేషన్, ఇది ఆరు రంగుల కాంబినేషన్. సో ఆరు రంగులు కూడా మీ ముందు లైవ్ లో ఉన్నాయి. సో ఈ ఐటమ్ కావాలి అనుకుంటే మాత్రం one and only one store. ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మా స్టోర్కి రావాల్సిందే. ఎందుకంటే నేను ఇప్పుడు అద్భుతమైన ప్రైస్ చెప్పబోతున్నాను. ఇది ఆఫర్ కాదు, మామూలు ఆఫర్ కాదు, బంపర్ ఆఫర్ అన్నమాట. సో నేను మీకు అందిస్తున్న సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. జస్ట్ సిక్స్ ట్వంటీ నైన్ లో మీకోసం ఈ ఐటమ్ అయితే రెడీ చేసేసా, అసలు మిస్ చేసుకోవద్దు.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
మీకు చూపించబోయే ఐటమ్ వచ్చేసరికి ఇది కొంచెం తొందరగా మీరు స్టోర్కి అయితే రావాలి. లేదు అనుకుంటే ఈ ఐటము కావాలనుకుంటే కొంచెం కాదు, చాలా తొందరగా రావాలి, లేదంటే మాత్రం మిస్ అయిపోతారు.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇప్పుడు చూడండి, చాలా రకాల యూట్యూబ్స్ లో, ఇన్స్టాలో రీల్స్ మీరు గమనిస్తూ ఉంటారు. సో చాలా మంది నాకు తెలిసి షాప్ చూస్తేనేమో చాలా పెద్దదిగా ఉంటుంది, ఐదు స్టేర్లు బిల్డింగ్ లాగా ఉంటుంది, ఏ మూల నుంచి ఆ మూల దాకా కొన్ని కోట్ల రూపాయల సరుకు లాగా ఉంటుంది. ఆ నేను చూస్తున్నాను, మీరు కూడా చూస్తుంటారు జనరల్ గా. కానీ వాళ్ళు చెప్పే అన్ని అబద్ధాలే ఉంటాయి అని నేను అనుకుంటున్నా. మీరు కూడా అలా ఫీల్ అయితే చెప్పండి, కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా రాంగ్ అనేది. ఐదు రూపాయలకి ఫాల్ అంటాడు, పది రూపాయలకి లైనింగ్స్ అంటాడు, పన్నెండు రూపాయలకి బ్లౌజ్ అంటాడు. అసలు అసలు ఐదు రూపాయలకి ఫాల్ తయారవదని మీకు తెలుసు, వాడికి తెలుసు. పదిహేను రూపాయలకి బ్లౌజ్ ఉండదని వాడికి తెలుసు, మీకు తెలుసు. మరి ఇంకా ఏం ఫ్రాడ్ చేద్దామని, ఇంకా ఎవరిని చేద్దామంటే కొత్తగా పాపం వ్యాపారస్తులు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటారు. సో వాళ్ళకి ఏంటంటే పాపం ఐడియా ఉండదు. అంటే కొంతమందికి ఉండొచ్చు, కొంతమంది ఉండవు, వాళ్ళు నిజమేనేమో అనుకుంటారు, అక్కడికి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్తారు అంటే ఏమీ ఉండవు. సో కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు, బిజినెస్ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా. ఫ్రాడ్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ అవుతున్నాయి. సో వెయ్యి రూపాయలు చీర చూపిస్తాడు, ఐదు వందలు అంటాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చీర ఉండదు, ఆ చీర ఉండదు, ఆ మోడల్ ఉండదు, ఏదో అక్కడ ఉన్న ఏదో చూపిస్తూ ఉంటాడు. మళ్ళీ దాన్ని జిఎస్టీ యాడ్ చేయాలంటాడు, ఏదేదో చెప్తా ఉంటాడు, అది లేదమ్మా ఇదమ్మా అంటాడు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ జెన్యున్ షాప్ ఉంది, ఎక్కడ చెప్పింది చెప్పినట్టుగా మనకు ఐటమ్ దొరుకుతుంది, ఎక్కడ కొంచెం మనకి కరెక్ట్ గా దొరుకుతుంది, రీజనబుల్ ప్రైస్ దొరుకుతుంది, ఎక్కడ కొత్త మోడల్స్ దొరుకుతుంది, ఇది ముఖ్యంగా అండర్లైన్ చేసుకోండి. ఎక్కడ కొత్త మోడల్స్ దొరుకుతున్నాయి, కొత్త మోడల్ ఎక్కడ తక్కువ ధరలో దొరుకుతుంది, ఇది కొంచెం మీరు గమనించాలి. సో మా స్టోర్ గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుందండి. ఒక్కసారి నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో వెళ్తారు. ఇప్పటి వరకు స్టోర్ విజిట్ చేయకపోతే ఒకసారి చేయండి. సో చూడండి, ఇప్పుడు మీకు డిజిటల్ ఐటమ్స్ తో ఒక మంచి స్పెషల్ ఐటమ్ ఇస్తాను. ఇది డిజిటల్ వస్తుంది, శారీ అంతా ఇలా జెరీ లైన్స్ వస్తుంది, డిజిటల్ వస్తుంది. ఫుల్ బ్లౌజ్ హెవీ వర్క్ ఉంటుందండి. మీకు బ్లౌజ్ వర్క్ నేను చూపిస్తాను. చాలా ఫుల్ బ్లౌజ్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఆరు రంగుల మ్యాచింగ్ తో వస్తుంది. చా ఎనిమిదా ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో వస్తుందండి. అంతా కూడా క్లాస్ ఉంటుంది, క్లాస్ కలర్స్ కాంబినేషన్స్ అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. సో ఈ ఐటమ్ మాత్రం ఇంతకు ముందు కనుక మన వాళ్ళు పర్చేస్ చేస్తుంటే వాళ్ళు ఆల్రెడీ ఐటమ్ కోసం వెయిటింగ్ లో ఉంటారు. సో దీంట్లో కొత్త డిజైన్ ఇచ్చాను అనమాట. ఇంతకు ముందు ఏం మ్యాచింగ్ వచ్చిందో నాకు ఎగ్జాక్ట్ గా ఐడియా లేదు. ఇప్పుడు దీంట్లో కొత్త కలర్ మ్యాచింగ్ మేము ముందు తీసుకొచ్చేసాను. జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ లో ఎనిమిది రంగుల మ్యాచింగ్, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయల్లో మీ ముందుకైతే తీసుకొచ్చి పెట్టేసాను. సో ఈ సీజన్ కి మీ స్టాక్ లో, మీ బిజినెస్ లో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా మంచి లాభం వస్తుంది. అలాగే ఖచ్చితంగా మీరు ఈ స్టాక్ అమ్మితే ఇంకా పది మంది కస్టమర్స్ ని ఖచ్చితంగా తీసుకొని వస్తారు. సో అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ లో మీకు రెడీ చేసేసాను. సో మళ్ళీ చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా అన్ని వీడియోస్, అన్ని రకాల షాప్స్ వీడియోస్ అన్ని చూడండి. చూడొద్దని మనం ఏం చెప్పట్లేదు, కానీ ఎక్కడైతే మంచిగా ఉందని మీ మనసుకు అనిపిస్తుందో అక్కడ లాంటి. కానీ ఫేక్స్ అవన్నీ ఫ్రాడ్స్ కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి, కొంచెం ఆలోచించండి.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
సో వచ్చేసింది, మీరు ఎదురు చూస్తున్న ఐటమ్ అయితే వచ్చేసింది. ఈసారి మంచి స్పెషల్ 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 ఆఫర్ లో కూడా ఇచ్చేస్తాను. సో ఈ ఐటమ్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. చూస్తున్నారు చూస్తున్నారు కదా, చూస్తారులే నాకు తెలుసులే. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫొటోస్ కంటిన్యూగా వాట్సాప్ నెంబర్కి పెడుతున్నారు, అన్న ఏదో ఒక పార్సిల్ కావాలి, మళ్ళీ వచ్చిందా స్టాకు. హా, మనిషి మనిషికి చెప్పలేము కాబట్టి మీకోసం వీడియో పెట్టేస్తున్నాను. సో కానీ చాలా లిమిటెడ్ వచ్చింది ఈసారి. సో ఎందుకు లిమిటెడ్ వచ్చిందంటే ఈ ఐటమ్ కొంచెం కట్టు వర్క్ కట్ చేయాలి, ప్యూర్ స్పేస్ సిల్క్ మీద రెడీ చేయాలా, కొంచెం టైం పడుతుంది. అంటే కొంచెం ట్రెండ్ డిజైన్స్ కదా, కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే చూడండి, వర్క్ కట్ వర్క్ చేయాలా, కట్ వర్క్ మళ్ళీ థ్రెడ్ ఎక్కించాలా, మళ్ళీ మొత్తం స్టోన్ చేయాలా. ఇక్కడ దీంట్లో అప్డేట్ ఏంటంటే ఇంతకు ముందు ఇక్కడ కూడా చిన్న ఫ్లేవర్ వచ్చేది, ఇప్పుడు పెద్ద ఫ్లేవర్ చేపించి మల్టీ కలర్ చేపించా. సో అందువల్ల కొంచెం టైం పడుతుంది ఈ ఐటమ్కి. సో ఈసారి అయితే ఎక్కువ లేవు, ఒక టెన్ ట్వెల్వ్ క్యాటలాగ్స్ అయితే వచ్చేసినాయి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఫుల్ అంటే ఫుల్ అండి, ఫుల్ అంటే ఫుల్ స్పెషల్గా రెడీ అవుతున్న ఐటమ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు వన్ పర్సెంట్ కూడా మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే ఏమవుతుంది, మీకు మంచి లాభం పోతుంది, అంత మించి అయితే ఏం కాదు. చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు, కొత్త కస్టమర్స్ కోసం చెప్తున్నాను. సో పాపం ఏంటంటే కొత్త కస్టమర్స్ చూస్తుంటారు, కొత్త డిజైన్స్ ఎక్కడ ఉంటాయా, కొత్త వెరైటీస్ ఎక్కడ ఉంటాయా అని ఎప్పుడు నెతుకుతూ ఉంటారు. సో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సిక్స్ కలర్స్ కాంబినేషన్ చూసారా, six colours combination, six colours కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనమాట. సో ఈ ఐటమ్ మీకు అందిస్తున్న special price seven fifty five rupees మాత్రమే, ఏడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. చీర ఎంత వరకు ఉంటుందో అంతవరకు కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. ఫుల్ ఆన్లైన్లో ఫోర్టీన్ నైన్టీ నైన్ సంథింగ్ అమ్ముతున్నట్టున్నారు, పద్నాలుగు తొంభై ఐదు, పద్నాలుగు తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఆ ప్రైస్లో అమ్ముతున్నారు. మీరు నేనేం చెప్తున్నానంటే, మీరు ఇంటి దగ్గర వాళ్ళు వస్తారు కదా, మీ దగ్గరికి వస్తారు కదా, ఆన్లైన్లో తక్కువ అంటారు కదా, అలాంటి వాళ్ళకి చెప్పండి, ఏదమ్మా ఈ డిజైన్ ఒకసారి ఆన్లైన్లో ఏం ప్రైస్ ఉందో చూపించారని అడగండి, తప్పేం లేదు. తీమనండి బయటికి, ఆన్లైన్లో ఫోర్టీన్ ఫార్టీ నైన్, నా దగ్గర అంతా వెయ్యి రూపాయలు అని చెప్పండి. ఎందుకంటే ఈ ఐటమ్ మీకు సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఇస్తున్నా, అంతేనా, ఏడు యాభై. ఈ ఐటమ్ నేను ఏడు వందల యాభై ఐదు రూపాయలకి ఇస్తున్నా అంతే. ఇప్పుడు చెప్పండి వెయ్యి రూపాయలు అమ్మండి, మీరు ఈజీగా సేల్ అయిపోతుంది. ఆన్లైన్ కన్నా తక్కువ ధరలు మా దగ్గర, మా స్టోర్కి వచ్చి, మా ఇంటికి వచ్చి, మా షాప్కి వచ్చి కొనుక్కోండి. ఎందుకు లాస్ అవుతారు ఆన్లైన్లో రకరకాల వెబ్సైట్లో పెట్టుకొని అని చెప్పండి. ఇలాంటి ఐటమ్స్ ఖచ్చితంగా మీ స్టాక్లో కలుపుకోండి, చాలా స్పెషల్గా ఉంటుంది సెవెన్ ఫిఫ్టీ ఫైవ్. ఓకేనా? చూసారు కదా ఈరోజు వీడియో. ఈ రోజు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు చేసుకోకపోతే. నెక్స్ట్ ప్రతి నేను చాలా ట్రై చేస్తున్నాను, ట్రై చేసి తీసుకొచ్చిన కలకత్తా స్పెషల్ శారీస్. సో చూడండి ఐటమ్ ఎలా ఉండబోతుందంటే నెక్స్ట్ లెవెల్, ఇంకా అంతే, ఇంకా దీనికి నో వర్డ్స్. ఈ ఐటమ్ మీ దగ్గర ఉంటే, మీ వ్యాపారంలో ఈ స్టాకు కలుపుకుంటే మీరు ఉంటారు నెక్స్ట్ లెవెల్ అంతే.
నాన్న డాడీ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
సో చూడండి, ఇది పళ్ళు పార్ట్, మొత్తం ప్యూర్ జెరీ అండి పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది blouse, full weaving, full weaving blouse వస్తుంది. శారీ చూసారా, మొత్తం కాపరు క్రీమిష్ అన్నమాట, కాపరు సిల్వర్ కాంబినేషన్. సో మరి ఒకవేళ ఈ ఐటమ్ మీరు కొనాలి అంటే, సింగిల్గా కొనాలి అంటే షోరూమ్కి వెళ్ళాలి, అదొకటే ఆప్షన్ ఉందేమో అని నేను అనుకుంటున్నాను. ఒక మూడు వేలు దాకా పెడతారని అనుకుంటున్నా. ఈ ఐటమ్ చూస్తే మీకు అనిపించలేదా? చూడండి, ఖచ్చితంగా పెడతారు, టెంప్ట్ అవుతారు, ఎందుకంటే వీటి అట్రాక్షన్ అలా ఉంటుంది. సో ఈ ఐటము. దీని తర్వాత ఇదిగోండి ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఈ స్టాక్ కావాలంటే మీరు ఒకటే option, Surat Bombay discount store, Guntur city market, no other option. ఇంకా ఎక్కడ మీరు వీడియోస్ వెతకద్దు, ఎక్కడ దొరకవు. ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాతే రండి. ఒకటే ఆప్షన్ ఉంటుంది మా స్టోరు. సో నెక్స్ట్ ఇది చూడండి. సో అసలు ఏంటి వీటి కథ, ఎందుకు ఇంత స్పెషల్ ఈ శారీస్, ఎందుకు ఇంత డిఫరెంట్ కనబడుతున్నాయి? మేము రెగ్యులర్గా ఎన్నో రకాల వందల షాపులు వీడియోస్ చూస్తున్నాము, కానీ మీ స్టోర్లో మాత్రమే ఎందుకు ఇంత ప్రత్యేకమైన శారీస్ ఉన్నాయి అని ఇట్లా మీకు కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎస్, మా దగ్గర ఇట్లా అన్నీ కూడా స్పెషల్ శారీసే ఉంటాయి. చూసారా పళ్ళు ఎంత రిచ్ పళ్ళు ఉంది, blouse rich blouse, sari design చూడండి, అంత కంప్లీట్ డిఫరెంట్ అనమాట. నేను అదే చెప్తున్నా, మా దగ్గర స్టాక్ తీసుకెళ్ళండి, ఆ స్టాకు కావాలంటే మీ ఊర్లో మీ స్టోర్కే రావాలి, అట్లాంటి స్పెషల్ శారీస్ ఇస్తా. అందరి దగ్గర దొరికే రెగ్యులర్ శారీస్ వద్దు, అవి అందరి దగ్గర దొరుకుతాయి. మీ ఊర్లో అందరి దగ్గర దొరికే శారీస్ అనుకో, కస్టమర్స్ ఏమంటారు, ఇది పక్క షాప్లో కూడా చూసాం, అక్కడ మూడు వందలు చెప్తున్నారు, నువ్వు రెండు ఎనభైకి ఇవ్వు, రెండు యాభైకి ఇవ్వు అని నిన్ను విసిగిస్తారు విసిగిస్తారు. అట్లా వద్దు, స్పెషల్గా ఉండండి, మీరు మీ స్టోర్లో స్పెషల్గా ఉండండి. చూడండి ఈ శారీస్ దొరికినాయా? మీరు ఎన్నో రకాల షాప్స్ తిరిగి ఉంటారు కదా అని చూసారా? ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు కదా అని చూసారా? ఖచ్చితంగా చూస్తుంటారు ఇట్లాంటి స్పెషల్ కలకత్తా శారీస్. చూడండి వీవింగ్స్ చూడండి, మొత్తం మొత్తం హెవీ శారీస్. సో మరి ఈ ఐటము మీకు నేను ఏం ప్రైస్లో ఇవ్వబోతున్నాను? సరే అన్న, స్పెషల్ అంటున్నావు, డిఫరెంట్ అంటున్నావు, మొత్తం అంతా కథంతా బాగానే ఉంది. ఈ వెరైటీస్ చూడండి, పళ్ళు కథంతా బాగానే ఉంది, నీట్గా చెప్తున్నావు, స్పెషల్గా చెప్తున్నావు, అంతా బాగానే ఉంది. సరే ఎంతకి మాకు ఏం ధరకి ఇస్తావు? సో జస్ట్ మీరు, నేను వీడియో ఎండింగ్లో చెప్తానండి, అంటే డిజైన్స్ చాలా ఉన్నాయి, జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకోండి ప్రైస్, ఏం ప్రైస్ నేను చెప్పబోతున్నాను అని. ఇదిగోండి, చాలా స్పెషల్ అండి, మామూలు స్పెషల్ కాదు, చాలా స్పెషల్ శారీస్ ఉంది. మొత్తం చెక్ వస్తుంది, కాపరు అండ్ సిల్వర్ వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, పళ్ళు చూడండి, మొత్తం స్పెషల్స్ శారీస్ అన్నీ కూడా. సో ఈ ఐటము మీకు నేను ఇవ్వబోతున్న స్పెషల్. అయితే ఎన్ని శారీస్ చెప్పండి, ఎన్ని శారీస్ ఇద్దాం మరి? జనరల్గా ఇలాంటి స్పెషల్ శారీస్ యాక్చువల్గా సెట్ టు సెట్, ఎక్కడైనా సెట్ టు సెట్టే తీసుకోవాలి, నో ఆప్షన్ ఉంటుంది. చూడండి సరే, మళ్ళీ చెప్తున్నాను, ఈ స్టాక్ కనుక మా దగ్గర ఎవరైనా కొంటే మంచి లాభమే తీసుకొని అమ్ముకోండి. బయట మార్కెట్లో ఎక్కడ ఈ స్టాకు దొరకదు, ఉండదు కూడా.
మంచి లాభం. మంచి లాభం అంటే ఎంత లాభం తీసుకొని అమ్మమంటావు అన్న? అది కూడా క్వశ్చన్ మళ్ళీ మాకే రివర్స్ చేస్తారు మీరు. అంటే ఎంత లాభం తీసుకొని అమ్మమంటావు? సపోజ్ వెయ్యి రూపాయలు పెట్టి కొన్నాం అనుకో, ఎంత మార్జిన్ వేసుకోవచ్చు? ఇప్పుడు చాలా మంది అట్లా కూడా అడుగుతున్నారు, అన్న వెయ్యి రూపాయలు ఉంది కదా, మేము చెప్తామమ్మా మీరు స్టోర్కి రండి, అన్ని మేము వివరంగా చెప్తాం. ఇది ఇప్పుడు ఏం శారీస్ బాగా ట్రెండింగ్ అవుతున్నాయి, ఏం శారీస్ బాగా నడుస్తున్నాయి, ఇవి ఎంత ధరకు అమ్ముకోవచ్చు, మీకు ఎంత పడింది అన్ని మేము వివరంగా బిల్లు మీద కూడా రాసిస్తాము. మీరు రండి, మీకు అన్ని వివరంగా మేము చెప్తాం. ఇక్కడ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈ శారీ ఈ ధరకు అమ్మొచ్చు, ఈ మోడల్ బాగుంటుంది, ఈ మోడల్ ఇట్లా ధరకు అమ్మొచ్చు, ఈ మోడల్ అయితే కొంచెం తక్కువ ధరకు అమ్మండి, మార్కెట్లో అందరి దగ్గర ఉంది, ఈ మోడల్ కొంచెం ఎక్కువ ధరకు అమ్ముకోండి, ఇది ఎక్కడా లేదు, అన్ని మేము చెప్తాం నిదానంగా. కొత్త వాళ్ళు రండి, కొత్త వాళ్ళు వస్తే అన్ని మేము నిదానంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. పళ్ళు ఇదిగోండి శారీ డిజైన్. సో ఇట్లా ఇప్పుడు దీంట్లో చెప్తా చూడండి, ఇవి ఎలా తీసుకోవాలి ఏంటి అంటే, ఇది వచ్చేసరికి కాస్ట్ మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది, ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటము. ఎందుకు ఇంత తక్కువ ప్రైస్లో నేను ఇవ్వాలి అంటే, ఈ ఐటము నేను తొమ్మిది వందలు అమ్మొచ్చు, తొమ్మిది వందల యాభై రూపాయలు కూడా అమ్మొచ్చు, అమ్మొచ్చు ఈజీగా, ఎక్కడా లేదు మార్కెట్లో. కానీ ఎప్పుడు శ్రీనగర్లో మనం ఒక చిన్న షాప్ నుంచి ఇప్పటి వరకు మనం ఇంతగా మీ అభిమానంతో మీ ఆదరణతో వచ్చాము కాబట్టి ఎక్కడా కూడా కస్టమర్ని వన్ పర్సెంట్ కూడా మోసం చేయకూడదు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉండాలి. మనకున్న ఒకే ఒక బ్రాండ్ ఏంటంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో జెన్యున్గా ఉంటారు, కరెక్ట్ ప్రైస్ దొరుకుతుంది, మార్కెట్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుంది, మంచి క్వాలిటీ దొరుకుతుంది. So three sixty five days twenty four by seven మీకు ఎలాంటి ఐటమ్ తీసుకురావాలి, ఎంత తక్కువ ప్రైస్కి ఇవ్వాలి, ఎంత డిఫరెంట్ ఐటమ్ ఇవ్వాలి, ఇదే ఆలోచిస్తూ ఉన్నాము. సో ఆ థాట్ మాకు ఉంది కాబట్టి ఎక్కడా కూడా మిమ్మల్ని కింగుగా, మీ వ్యాపారంలో మిమ్మల్ని కింగు చేయాలన్నదే మా కోరిక, మా ఆకాంక్ష కూడా. సో ఆ ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. ఇది జస్ట్ ఎయిట్ ఫార్టీ నైన్లో చాలా స్పెషల్ ఐటమ్. సరే, ఇప్పుడు ఎంత రేటుకి అమ్మాలి అనేది మీకు చెప్తాను. ఈజీగా మీరు ఈజీగా three four hundred rupees margin పెట్టుకొని అమ్మండి ఈ ఐటమ్. అప్పు అంటే ఐదు ఆరు వందలు పెట్టండి, ఏం పర్వాలేదు. బయట ఈ ఐటమ్ కొనాలి అంటే వాళ్ళు ఈజీగా రెండు వేలు పైన పెట్టాల్సిందే. అప్పు కనుక మీరు ఈ ఐటమ్ అమ్మితే ఐదు ఆరు వందలు పెట్టుకోండి మార్జిన్. లేదు క్యాష్ ఇచ్చేస్తున్నారంటే ఈజీగా మూడు నాలుగు వందలు పెట్టుకోండి. చాలా మంచి ఐటమ్, చాలా స్పెషల్ ఐటమ్ కూడా. ఇంకోటి ఏంటంటే రిపీట్గా దొరికే ఐటమ్ కాదు. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది, సపోజ్ ఈ రోజు మనం ఈ వీడియోలో ఈ ఐటమ్ చూపించాము, ఇది మీకు బాగా సేల్ అయింది అన్న, మళ్ళీ నాకు ఇంకొక పది చీరలు కావాలి, దొరకదమ్మా. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. ఈ స్టాకు ఇప్పుడు ఒక పది చార్ ఒక పది శారీస్ మీరు బుక్ చేసుకున్నారు, మళ్ళీ మీరు ఫాస్ట్గా అమ్మారు, మళ్ళీ ఈ ఐటమ్ కావాలంటే ఉండదు, స్టాకు ఉండదు. ఇవన్నీ మనకి లక్కీ ఛాన్స్లో వచ్చే ఐటమ్స్, మళ్ళీ మళ్ళీ ఈ స్టాకు రాదు, ఈ ధరకి రాదు, ఈ డిజైన్స్ రావు, ఈ ఐటమ్ కూడా రాదు. వన్ టైం ఛాన్స్ అంతే అనమాట. అది మీరు డెసిషన్ తీసుకోండి, పది చీరలు కొనుక్కోవాలా ఇరవై చీరలు కొనుక్కోవాలా, మీరే డెసిషన్ తీసుకోండి.
మీ ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా అమ్మాము, మళ్ళీ ఒక పది చీరలు పార్సిల్ చేయండి అంటే రాదు. మళ్ళీ అదే అదే చూ- ఆ- ఆ బ్లూ శారీ కూడా. ఓకే, అర్థమవుతుంది కదా, మళ్ళీ దొరికే స్టాక్ కాదు. ఇంకా చాయిస్ మీదే, ఇంకా మీ ఇష్టం, మీరు ఎన్ని తీసుకుంటారో మీ చాయిస్. సో ఈ ఐటమ్ ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాను. డిజైన్స్ అన్ని ఇలా వస్తాయి. మినిమం ఈ శారీస్ ఫైవ్ శారీస్ తీసుకోవాలి మినిమం. ఎందుకంటే ఇప్పుడు నేను టెన్ శారీస్ తీసుకోవాలన్నా కూడా నేను హాట్ కేక్ లాగా అమ్ముకోవచ్చు. చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ అమ్మాలని కోరుకుంటుంది. కానీ ఇలా పది చీరలు తీసుకోవాలి, ఇరవై చీరలు తీసుకోవాలి అనేసరికి వాళ్ళు కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. సో నేనేం చెప్తున్నానంటే ఈ ఐటమ్ మినిమం ఐదు చీరలు తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, పది కావాలా, ఇరవై కావాలా, ఇరవై ఐదు కావాలా, యాభై చీరలు కావాలా తీసుకోండి. కానీ చాలా లిమిటెడే ఉంటుంది స్టాక్. వన్ నూట రెండు చీరలు ఏమో సంథింగ్ నూట ఇరవై చీరలో ఉంటుంది స్టాక్ అంతే. చాలా లిమిటెడ్ వస్తుంది ఐటమ్. చాలా హై హై ఫ్యాన్సీ ఐటమ్, చాలా క్లాసీ ఐటమ్ ఈ ఐటమ్. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు పది చీరలు ట్రై చేయండి. ఎందుకంటే డిజైన్స్ చాలా ఉన్నాయి. అన్ని డిజైన్స్ మిక్స్ చేసి ఇస్తా, అన్ని ఒకే డిజైన్ పంపిను, అన్ని చీరలు మిక్స్ చేసి ఇస్తా. అవకాశం ఉన్నంత వరకు ఎనిమిది పది చీరలు పెట్టుకోండి. మీరు ఎంత పెట్టుబడి అయితే పెట్టారో దానికి డబల్ సంపాదించవచ్చు, నాది గ్యారంటీ. నమ్మకంతో స్టాక్ కొనండి, నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో వెళ్తారు, నాది గ్యారంటీ. ఎంత మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎంతైతే పెడుతున్నారో బడ్జెట్, దానికి డబల్ ఖచ్చితంగా సంపాదించవచ్చు ఈ ఐటెంలో. నేను అన్నింటి గురించి చెప్పట్లా, పర్టికులర్ ఈ ఐటమ్ గురించి చెప్తున్నాను. ఓకే, చూసారు కదా మొత్తం ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ ఈ ఐటమ్ గురించి, మొత్తం కలకత్తా స్పెషల్ శారీస్ గురించి. సో మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఖచ్చితంగా మా స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ మీకైతే ప్రతిరోజు అందించేస్తా. సో అస్సలు ఆలస్యం చేయకుండా తొందరగా స్టోర్కైనా రండి, తొందరగా ఆన్లైన్ ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఉంటా మరి, జై హింద్.